నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చంద్రబాబు మన గవర్నమెంట్ వచ్చినాక గౌరవ చంద్రబాబు నాయుడు గారి చేతుల ఆయన ఆదేశాల మేరకు మనం సీఎం ఎవరికే నేను హెల్త్ బాగలేకపోతే అవన్నీ కూడా మనం తీసుకెళ్ళి లాస్ట్లో గతంలో కూడా మనం చేస్తున్నాం అదే ప్రకారంగా మళ్ళీ ఇప్పుడు మనం చేస్తున్నాం ఎవరైనా ఉన్నా తీసుకొని వచ్చేస్తే తప్పకుండా కుండాలు తీసుకెళ్ళినట్టు సీఎంఆర్ కూడా మనం చేస్తున్నాం కొంతమంది బిల్స్ బిల్సు సరిగ్గా పెట్టలేదు ఇప్పుడు ధర్మవరంలో దాదాపు ముప్పై రెండు ఇరవై రెండు లక్షలు పదమూడు పర్సెంట్ ఇచ్చింద అంటే రాలేదు బిల్లు లేవు వేరే వేరే బిల్లులు పెట్టడం వల్ల ఐసీయూలో ఉంటే వాళ్ళకి రాదు మెడిసిన్ కొన్ని మెడిసిన్ వస్తుంటే కొన్ని మెడిసిన్ కూడా రావట్లేదు ఆ రకంగా అయి కొంతమందికి తక్కువ వస్తారు వాళ్ళకి ఎక్కువ వచ్చింది తక్కువ రామదేవి తక్కువ ఇచ్చిన లక్ష్మీదేవికి ఎక్కువ ఇచ్చినారా అంటే లక్ష్మీదేవి ఎక్కువ కరెక్ట్గా బిల్లులు పెట్టింది కాబట్టి వస్తాయి రామదేవి తక్కువ కొంచెం రాంగ్ అంటే కరెక్ట్గా మాకు మెసేజ్ ఇచ్చినాడు కాబట్టి ఆ బిల్స్ రాంగ్ అవి రావు ఆ రకంగా కూడా కొన్ని జరుగుతున్నాయి అట్లా కాకోకుండా అన్నింటి ఫ్యాక్చర్గా బిల్స్ తేవాలో సిఎంఆర్ఎఫ్ ఏవైతే హాస్పిటల్స్ ఉంటాయో దాని ప్రకారం ఇస్తే కూడా ఇంకా బాగా కొంతమంది ఇరవై వేలు ముప్పై వేలు పెట్టి దాదాపు ఇరవై ఐదు వేలు కూడా ఇస్తున్నారు బిల్ ఫ్యాక్చర్ ఇస్తాను కొన్ని జబ్బులు కూడా ఆ జబ్బులకే కొన్ని జబ్బులకే ఇస్తారు అన్ని దాంట్లోకి అట్లా ఆ విధంగా కూడా మనం చేస్తున్నాం దాదాపు ఫస్ట్ మన అనంతపురం రూరల్ మండలం కొన్ని వైఎస్ఆర్ పార్టీ కరడగట్టిన వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు తీసుకున్నారు నేను చేయకూడదని నేను చెప్పట్లేదు కనీసం మనం చేసేటప్పుడు కూడా ఆ గ్రామస్తుడై వాళ్ళు తీసుకొని వచ్చి వీళ్ళకి సీఎంఆర్ మనం పెట్టడాక వీళ్ళు పాపం వైఎస్ఆర్ పార్టీ అని నిబంధనలు ఉన్నారు మీరు చెయ్యండి అంటే నాకు హ్యాపీనే నేను కూడా చేస్తాను ఆ విధంగా కాకుండా ఆ గ్రామంలో ఉండే వ్యక్తికి లీడర్ మన పార్టీ లీడర్ తెలియకోకుండా ఇంకో పక్కనుండే మన మన తెలుగుదేశం వచ్చిన పెట్టడం వల్ల ఆ గ్రామస్తులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఏ గ్రామం కాదు ఇష్టపల్లిలో ఇచ్చారు లాస్ట్ టైం కూడా రెండు రెండున్నర లక్షలు వచ్చింది అది చింపేయమంట చూసి చూసి మనం తెలుగు తీసేయలేకపోతున్నాం ఎందుకంటే ఆ పక్క వ్యక్తి ఎట్లాంటి వాడన్నా కానీ తెలుగు బాగాలేకుండా మన దగ్గరకు మనం చేసే మన ధర్మం ఎమ్మెల్యే గల ధర్మం కాబట్టి ఇది చేసేది తీసుకొచ్చిన వాళ్ళు కరెక్ట్గా తీసుకురావాలి ఆ ఊరిలో వచ్చి ఇటుకలపల్లి గ్రామస్తులు లీడర్లే వచ్చి నేను దానికి హ్యాపీగా ఫీల్ అయ్యాను వాళ్ళ కాకుండా పక్కన ఆకతో పిల్లలు వస్తారు వాళ్ళ ఊరిలోకి తీసుకొని వచ్చి పెట్టాను వాళ్ళ బంధువులు ఏదో రకంగా మళ్ళీ అందరు నచ్చజెప్పి కూర్చోబెట్టి నచ్చచెప్పి మళ్ళీ వాళ్ళ ద్వారా నీ కూర్చున్నాం అన్న వచ్చే పది రోజుల తర్వాత మళ్ళీ ఈ రోజు చూస్తే మళ్ళీ ఈ రోజు కూడా రెండున్నర లక్షలు వచ్చింది అది కూడా ఇంకా ఆ ఊర్లంతా అలి కూర్చున్నారు నాకు మీరు ఎట్లా నాకు తెలియదు కదా వస్తారు ఎవరో వస్తారు లీడర్ మీరేమో మీరు తీసుకొని వచ్చినా నేను పెట్టాలా అప్పుడు మా ఎగ్స్ ఆఫ్ వీళ్ళు ఫోన్ చేసి కనుక్కోవనే కాదు కానీ ఈ రకంగా కూడా ఎందుకంటే నేను ఆ ఊరు చూపిస్తున్నాను అట్లా మా ఊర్లాగా కొన్ని ఊర్లు కూడా వస్తున్నాయి ఇప్పుడు చెంది కొత్తపల్లి మండలంలో కూడా ఏ పరిస్థితి జరిగితే ఏడు లక్షలు వచ్చిందో ఆయనకి ఆయన ఆయనకి వాళ్ళు ఫోన్ చేస్తే ఆయన అక్కడే వచ్చిన ఎవరు తీసుకురా ఏమంటే ఎవరు రకాల ఎందుకు రాలని కనుక్కుంటే ఆయన వాళ్ళంతా అలిగి వాళ్ళు కూర్చున్నారు అట్లా రకరకాలు మన ఈ విభేదాలు కూడా వస్తుంటాయి వీటివల్ల దానిపైన దయచేసి మీరు కూడా అందరూ అర్థం చేసుకున్నారు లీడర్లు కానీ మా వాళ్ళకి కూడా నేను ఒకటే చెప్పాను మండలం కన్వీనర్లు సంతకం పెట్టించుకొని రాని క్లస్టర్లు సంతకం పెట్టించుకొని వస్తేనే ఇప్పుడు మనం పెడదాం ఎందుకంటే రేపు పొద్దున్న వాళ్ళని మేము అడ్కోసం చేస్తాం ఇక్కడెవరో వాళ్ళు వీళ్ళని కాదు ఆ రకంగా కూడా ఇప్పుడు మిమ్మల్ని మా పిఏలు కానీ వీళ్ళందరూ చెప్పినాను మీరు కూడా అపార్థం చేసుకోకుండా ఆ రకంగా ఏమైనా పిలిచి తీసుకున్నావా ఏమైనా తీసుకురావాలని ప్రత్యేకంగా ఉదాది లోపే ఇవ్వాలనే ఆలోచించనే నేను కూడా రెండు మూడు సార్లు మూడు సార్లు సీఎంఆర్కి ఆఫీస్కి ఉన్న వెళ్ళి ఫస్ట్ మాకు ప్రిఫరెన్స్ ఇవ్వండి మరి అందరూ కూడా అని చెప్పి ఆ రకంగా కూడా మనం తీసుకెళ్ళి అన్నీ వస్తాం మళ్ళీ రేపు నెల ఫస్ట్ ఇంకా ముప్పై ఎనిమిది చక్రం వస్తే అప్పుడు మనం అందజేస్తాం అలాగే మీకోసం ఎక్కడి దాకైనా అయినా నేను తీసుకుని వస్తాను కానీ మీరు మాత్రం బిల్లులు బిల్లులు మాత్రం మన పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రం తీసుకురావాలని ప్రతి ఒక్కన మిమ్మల్ని అందరికొక పేరు పెడతను మీ ఊరు రేపు ఓకే రాగయ్య ఇదైపన్ లో కనెక్ట్ చేయి రేపు రేపు వీలంత పాప రాగవ మీకు రాగవ

అద్దా ఇంకో పేరు ఇంకో పేరు ఇంకో పేరు వచ్చేసి